అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. నేటి ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే వివరాలు ఇలా ఉన్నాయి.
నాలుగు వేలు చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే ఉచిత సిలిండర్లు ఇస్తామనేటువంటి మాట నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం ఈరోజు ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, ఆ రోజు గత ప్రభుత్వంలో మాదిరిగా మోసకారితనం చేసి ఇద్దరికి ఉంటే ఇద్దరికి ఇస్తామని చెప్పినటువంటి ఆ ప్రభుత్వం కేవలం ఒక్కరికే పరిమితం చేయడం జరిగింది. ఈరోజు వచ్చేటప్పుడు ఒక చెల్లెమ్మని అడిగాను, ఆమె నాకు అనుకోకుండా అడిగేది, ఏమ్మా బాగున్నారా అన్న, బాగున్నాను అన్నది. ఎంతమంది పిల్లలంటే ఆమె సిగ్గుపడి చెప్పలేకుండా, ఎందుకంటే ముగ్గురు పిల్లలని చెప్పమ్మా, నీకు ముగ్గురు అంటే ముగ్గురు సార్, ముగ్గురు పడిందంటే నవ్వుతుంది. అంటే ఈరోజు ఇచ్చిన మాట ప్రకారము ఏదైతే ఆ యొక్క తల్లుల ఆనందం చూడాలి, వాళ్లకు చెప్పిన మాట నిలబెట్టుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రతి తల్లికి ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం చెప్పాము, రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా మా అక్క చెల్లెలు ఎక్కడికైనా పోవాలంటే ఎవరు ఎవరికి బాధపడాల్సిన ఇంట్లో అడగాల్సిన పని, గట్టిగా మాట్లాడాలంటే మేము పుట్టికి పుట్టింటికి పోతాము. ఇంతకుముందు కూడా చెప్పాను, ఎన్నికలకు ముందు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, కూటమి ప్రభుత్వం వస్తుంది, మనమందరం ఖచ్చితంగా కూడా అంటే ఆ రోజు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా చెప్పారు, ఎన్నికల కోసం గెలిచిన తర్వాత మళ్ళీ చెయ్యరుని. అది కాకుండా రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున మీరు ఏ గుడికి పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా కర్నూలు జిల్లాలో ఉచితంగా కూడా ప్రయాణం చేయొచ్చని కూడా తెలియజేస్తా ఉన్నా. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఆ రోజు పాస్ పుస్తకాల మీద వాళ్ళ బుక్కుల మీద వాళ్ళ ఫోటోలు, ఆఖరికి పిల్లలు మోసేటువంటి బుక్కుల మీద కూడా, ఈ రోజు పిల్లల బ్యాగుల మీద కూడా లేకుండా మంచి దుస్తులు కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది, సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. ప్రజల దగ్గరికి అనుకున్న మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం అటు సంక్షేమం ఇటు అభివృద్ధి ఇవన్నీ కూడా సమానంగా చేయాలి, గ్రామాలను కూడా అభివృద్ధి చేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఖచ్చితంగా కూడా ఈ రోజు ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ పార్టీ నాయకుల మాదిరిగా కూడా మేము ఎప్పుడూ మాటలు చెప్పి ఈ రోజు పరిపాలనలో గెలిచిన తర్వాత గ్రామాలను అభివృద్ధి ఎక్కడ కూడా మర్చిపోలేదు. అదే విధంగా నాకు అత్యంత ఇష్టమైనటువంటి గ్రామాలలో ఈ గ్రామం కూడా ఒకటి. ఆ రోజు దత్తత తీసుకుంటానని అన్నప్పుడు ఈ గ్రామాన్ని కూడా యాగంటిపల్లిలో నన్ను మనసులో పెట్టుకుని గెలిపి.